అసలు గోల్డ్ మీద ఎందుకు ఇన్వెస్ట్ చేయాలి? గోల్డ్ కొనడానికి ఎప్పుడు సరైన టైం? gold price రోజు రోజుకి ఆకాశాన్ని అంటుతుంది. ఇప్పుడు గోల్డ్ కొనడం సరైనదేనా? నా దగ్గర కొంచెం మనీ ఉంది, ఆ మనీతోటి గోల్డ్ కొనడానికి సరిపోదు. నా దగ్గర గోల్డ్ ఆర్నమెంట్ కొనడానికి మనీ ఉన్నాయి, కానీ వాటి మీద వేసే వేస్టేజ్ ఛార్జెస్ చూసి నేను ఆర్నమెంట్ కొనడానికి భయపడుతున్నాను. ఏం చేయాలి? నేను హౌస్ వైఫ్ని, గోల్డ్ కొనడానికి మనీ ఎలా సేవ్ చేసుకోవాలో నాకు అర్థం కావట్లేదు. ఈ క్వశ్చన్స్ అన్నింటినీ నేను ఇప్పుడు ఆన్సర్ చేయబోతున్నాను మన ఛానల్లో. వీడియో కొంచెం లెంత్ ఎక్కువైనా సరే ఓపిక్గా చూడండి. ఇది చాలా యూస్ఫుల్ అండ్ లేడీస్ అందరికీ చాలా యూస్ఫుల్. గోల్డ్ అనేది మన లైఫ్లో చాలా చాలా ఇంపార్టెంట్ థింగ్. ఎప్పుడైనా ఆపదొస్తే ఎమర్జెన్సీలో ఆదుకునేది అదొక్కటే. కాబట్టి దాని మీద ఇన్వెస్ట్ ఎలా చేయాలి, దాని చుట్టూ ఉన్నటువంటి ఈ డౌట్స్ అనేది నేను ఇప్పుడు క్లియర్ చేస్తాను. వీడియో స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి, చాలా ఇన్ఫర్మేటివ్ వీడియో. అండ్ ఒక్కొక్క క్వశ్చన్కి నా రియల్ లైఫ్ ఎగ్జాంపుల్ని యాడ్ చేసి చెప్తాను, సో don't miss it. అసలు గోల్డ్ మీద ఎందుకు ఇన్వెస్ట్ చేయాలి? ఇది చాలామందికి వచ్చే డౌట్ అన్నమాట, కామన్ క్వశ్చన్. ఎందుకు గోల్డ్ మీదనే ఇన్వెస్ట్ చేయాలి? ఓకే, సో దీని మీద మనం ఇప్పుడు డిస్కస్ చేద్దాము. గోల్డ్ అనేది ఎప్పుడు అప్రిషియేట్ అయ్యే ఒక వస్తువే కానీ డిప్రిషియేషన్ ఎప్పుడు మనం గోల్డ్ మీద చూడలేదు. మీరు ఒక ల్యాండ్ కొనుండొచ్చు, ఆ ల్యాండ్ ప్రైస్ అనేది మీరు కొన్నదానికన్నా ఒక తక్కువకి అమ్మిన హిస్టరీస్ ఉండుండొచ్చు. ఒక ఇల్లైనా సరే ఏదైనా ప్రాపర్టీస్ మీద మనం ఇన్వెస్ట్ చేసింది కొన్ని టైమ్స్ని బట్టి అప్రిషియేషన్ అవుతుంది, డిప్రిషియేషన్ అవుతుంది. కానీ గోల్డ్ మీద మనం ఎప్పుడూ డిప్రిషియేషన్ చూడలేదు. ఇన్ కేస్ చూసినా కానీ 1 or 2 days or 1 week or 1 month, ఆ తర్వాత అది ఆటోమేటిక్గా తన లెవెల్ అనేది సెట్ చేసుకుంటుంది. కాబట్టి గోల్డ్ మీద ఇన్వెస్ట్ చేయటం అనేది ఎప్పుడు కరెక్ట్ అయిన పద్ధతే. సెకండ్ క్వశ్చన్ వచ్చేసి, గోల్డ్ మీద ఇన్వెస్ట్ చేయడానికి ఏది సరైన టైం? సో చేతిలో డబ్బులు ఉన్నప్పుడు, ఎప్పుడైతే మీ చేతిలో డబ్బులు ఉంటాయో, ఎప్పుడైతే మీ మైండ్లోకి గోల్డ్ కొనాలి అన్న ఆలోచన వస్తుంది, అదే సరైన టైం. మీ చేతిలో డబ్బులుండి మీ మైండ్లోకి ఆలోచన వచ్చినప్పుడు వెంటనే గోల్డ్ షాప్కి వెళ్ళిపోయి గోల్డ్ కాయిన్ కానీ, గోల్డ్ బార్స్ కానీ, ఆర్నమెంట్ కానీ ఏదైనా సరే తీసేసుకోండి. లేడీస్ ఇంపార్టెంట్గా మీకు చెప్తున్నాను, చేతిలో డబ్బులు ఉంచుకొని వాటిని ఏదో ఏదో కొద్దిగా అమౌంట్ మన దగ్గర ఉంటాయి, ఆ అమౌంట్ని అలాగా ఇన్వెస్ట్మెంట్ లాగా పెట్టలేము, వడ్డీకి తిప్పలేము అని అనుకున్నప్పుడు ఆ అమౌంట్ని తీసుకెళ్ళి మీరు హాఫ్ గ్రామ్ కానీ 1 గ్రామ్ కానీ ఒక కాయిన్ కానీ ఒక బార్ కానీ గోల్డ్ కొనేసేయండి. ఇప్పటికిప్పుడు నేను ఆర్నమెంట్ కొనలేదు, ఇప్పటికిప్పుడు నేను ఆర్నమెంట్ కొనే పొజిషన్లో లేను అన్నా సరే చిన్న చిన్న గోల్డ్ పీసెస్ని గోల్డ్ జ్యువెలరీ షాప్స్లో అమ్ముతారు. మీరు వెళ్ళి ఆ గోల్డ్ జ్యువెలరీ పీస్ అనేది గోల్డ్ పీస్ అనేది తీసుకోండి. అది తీసుకొని మీ దగ్గర అట్టు పెట్టుకోండి. అంటే అది మీ బీరువాలో ఉన్నా సరే, మీ లాకర్‌లో ఉన్నా సరే, ఎక్కడున్నా సరే దాని వాల్యూ పెరుగుతుందే తప్ప తగ్గదనమాట. కాబట్టి గోల్డ్ కొనడానికి ఏది సరైన టైము అని చెప్పేసి ఆలోచించొద్దు. మీకు ఈ చేతిలో డబ్బులుండి మీకు ఆలోచన వస్తే వెంటనే వెళ్ళి గోల్డ్ కొనేసేయండి. అది చాలా మంచి పద్ధతి. gold price రోజు రోజుకి ఆకాశాన్ని అంటుతుంది. ఈ టైంలో కొనడం సరైనదేనా? నేను ఒక ఎగ్జాంపుల్ చెప్తానండి మీకు. నా దగ్గర 8 ఏళ్ల సేవింగ్స్ ఉన్నాయి. నేను కేవలం గోల్డ్ కొనటానికి మాత్రమే అట్టి పెట్టిన నా సేవింగ్స్ అన్నమాట. అవి 5 lakhs ఉన్నాయన్నమాట. ఎప్పుడు? 2 ఇయర్స్ బ్యాకే. 2 ఇయర్స్ బ్యాక్నే నా చేతిలో 5 lakhs ఉన్నాయి. కానీ అప్పుడు నేను గోల్డ్ కొంటే నాకు ఆ 5 lakhsతో నేను 2 ఇయర్స్ బ్యాక్ గోల్డ్ కొనుంటే ఇప్పుడు నా చేతిలో 80 గ్రామ్స్ గోల్డ్ ఉండేది. ఓకే. సో నేను చేసిన తప్పేంటంటే నా చేతిలో డబ్బులున్నా సరే గోల్డ్ కొనడానికి నా మైండ్లో ఆలోచన వచ్చినా సరే నేను దాన్ని పోస్ట్ పోన్ చేశాను. నాకు ఇంకొక పెద్ద గోల్ ఉందన్నమాట. ఆ గోల్ కోసం అని చెప్పేసి ఆ 5 lakhsని 2 ఇయర్స్ బ్యాక్ ఇవ్వడం జరిగింది. ఓకే. అది ఇచ్చిన తర్వాత నుంచి నేను హర్ట్ అవుతూనే వచ్చాను అనమాట. అయ్యో, ఆ మనీతో గోల్డ్ తీసుకొని ఉంటే దాని వాల్యూ ఇప్పటికీ ఎంత పెరిగేది అని చెప్పేసి. ఓకే. సో రీసెంట్గా మా ఫ్రెండ్ ఒక ఆవిడ 60 grams, 62 grams gold deposit చేసింది 1 మంత్ బ్యాక్. ఆ 1 మంత్ బ్యాక్ ఆ 62 గ్రామ్స్కి తను పే చేసింది 5,13,000. 5,13,000. సో ఈ రోజుకి అది ఎంత పెరిగిందంటే 5,50,000. జస్ట్ 1 మంత్ కూడా కాలేదు, 5,50,000 అయిందనమాట. The total difference between that day and this day is 38,000. 38,000 rupees difference ఉండింది ఓన్లీ 1 మంత్లో 62 గ్రామ్స్ గోల్డ్ మీద తను gold diposit చేసింది. ఓకే. సో మీరు చూసుకోండి ఏది సరైన టైము. ఇప్పుడు పెరుగుతున్నాయి కదా అని చెప్పేసి మీరు ఆలోచించకండి. ఈ రోజు ఇంకా పెరుగుతున్నాయి అని చెప్పేసి మీరు ఆగితే, తగ్గిన తర్వాత కొనుక్కుందాంలే అని చెప్పేసి మీరు ఆగితే, మీరు కొనాలి అనుకున్న రోజున దాని ప్రైస్ చూసి మీకు కళ్ళు తిరుగుతాయి. అది మాత్రం పక్కా. ఎందుకంటే నాకు తిరిగాయి అన్నమాట. నేను 2 ఇయర్స్ బ్యాక్ అదే 5 lakhs పెట్టి నేను గోల్డ్ కొంటే నాకు 75 grams, around 70 to 75 grams gold ఉండేది. ఇదే 5 lakh నేను అక్కడ ఈ రోజు నేను తీసుకెళ్తే జ్యువెలరీ షాప్కి నాకు వచ్చేది అరౌండ్ 58 గ్రామ్స్, 57 గ్రామ్స్. ఆ డిఫరెన్స్ చూడండి ఎంత ఉండిందో కదా. సో ఏది సరైన టైం అని చెప్పేసి ఎప్పుడూ ఆలోచించకండి. ఎప్పుడైతే మీ మైండ్లోకి ఆలోచన వస్తుందో వెంటనే వెళ్ళి గోల్డ్ కొనేసేయండి. ఓకే. నా దగ్గర కొంచెం మనీనే ఉంది, ఆ మనీతో గోల్డ్ రాదు, ఏం చేయాలి?
ఇది చాలా మంది దగ్గర ఉన్న ప్రశ్న అన్నమాట. నేను ఒక ఎగ్జాంపుల్ చెప్తాను. నా దగ్గర ఒక 2000 రూపీస్ మాత్రమే ఉన్నాయి. 1 మంత్లో నా దగ్గర ఒక 2000 రూపీస్ మాత్రమే ఉన్నాయి. నేనేం చేశాను అంటే దాన్ని అట్టిపెట్టాను. అసలు మధ్యలో నాకు ఒక శారీ కొనుక్కోవాలనిపించిన, హాఫ్ శారీ కొనుక్కోవాలనిపించిన, డ్రెస్ కొనుక్కోవాలనిపించినా కానీ టెంప్ట్ అవ్వలేదు. ఎందుకంటే we need to set a goal. మనం ఒక గోల్ పెట్టుకోవాలి. హాఫ్ గ్రామ్కైనా సరే, 1 గ్రామ్కైనా సరే, అది 100 గ్రామ్స్కైనా సరే మనం ఒక గోల్ అనేది సెట్ చేసుకుంటే ఆ గోల్ మీదనే మనకి ఎప్పుడు కాన్సన్ట్రేషన్ అనేది ఉండాలి. ఒక పెద్ద గోల్ కానీ చిన్న గోల్ కానీ ఏదైనా సరే మీరు సెట్ చేసుకోండి. సెట్ చేసుకున్న తర్వాత ఆ థాట్ మీదనే మీరు వర్క్ చేస్తే ఏంటంటే మీరు ఆ మనీని ఎట్లయినా సరే సేవ్ చేయగలరు. ఎందుకంటే హ్యూమన్ మైండ్ వన్స్ డిసైడ్ అయ్యింది అంటే ఇది నా గోల్ అని చెప్పేసి ఆ గోల్ని రీచ్ అవ్వటానికి మనము 24 అవర్స్ కష్టపడతాము. సో ఆ గోల్ సెట్టింగ్ అనేది చేసుకుంటే మీ దగ్గర తక్కువ అమౌంట్ మనీ ఉన్నా సరే మీరు అచీవ్ చేయగలుగుతారు. ఈ నమ్మకంతోనే స్టార్ట్ చేయండి, సేవ్ చేయండి. అండ్ సేవ్ చేసిన ప్రతి రూపాయి కూడా thanks చెప్పండి. ఈరోజు నేను ఇంత మనీ సేవ్ చేయగలిగాను, thank you money అని చెప్పేసి చెప్పండి. సో ఆ గ్రాటిట్యూడ్తో ఉన్నప్పుడు ఏంటంటే మీరు ఇంకొంచెం ఎక్కువ సేవ్ చేయగలుగుతారు. ఆ సేవ్ చేసిన మనీతో ఇమ్మీడియట్గా అది హాఫ్ గ్రామ్ అయినా సరే 1 గ్రామ్కైనా సరే సరిపోతుంది అనిపించినప్పుడు వెళ్ళి ఆ 1 గోల్డ్ పీస్ అనేది తెచ్చుకొని ఇంట్లో స్టోర్ చేసుకోండి. నా దగ్గర మనీ గోల్డ్ జ్యువెలరీ కొనడానికి ఎక్కువగానే ఉంది. బట్ ఆ వేస్టేజ్ని చూసి నాకు భయమేస్తుంది. నేను కొనాలని ఆలోచన వచ్చినా సరే ఆ వేస్టేజ్ని చూసి నేను వెనకడుగు వేస్తున్నాను. ఇది కూడా చాలా మందికి ఉన్న ప్రశ్న అన్నమాట. Let's say మీ దగ్గర ఒక 2 lakhs rupees ఉన్నాయి అనుకుందాం. మీకు ఇప్పటికిప్పుడు గోల్డ్ ఆర్నమెంట్ తీసుకొని వేసుకోవాలి అన్న అర్జెన్సీ లేదు అనుకుందాం. అప్పుడు మీరు ఏం చేయాలి అంటే చిన్న చిన్న టౌన్స్లో ఈ పాలసీ ఉందో లేదో తెలియదు కానీ most of the metropolitan cities and tier 1 సిటీస్లో మనకి పాలసీ ఉంటుంది. అదే gold diposit. సో మీ దగ్గర ఉన్న మనీని డైరెక్ట్గా తీసుకెళ్ళి గోల్డ్ డిపాజిట్లో ఇన్వెస్ట్ చేయండి. అక్కడ ఏంటంటే మీరు వెళ్ళే జ్యువెలరీ స్టోర్కి ముందే ఎంక్వైరీ చేసుకోండి. దాని హిస్టరీ ఏంటి, ఎన్ని ఇయర్స్ నుంచి వాళ్ళు ఆ గోల్డ్ జ్యువెలరీ బిజినెస్లో ఉన్నారు, రీసెంట్గానే వచ్చారా, చాలా ఇయర్స్ హిస్టరీ ఉందా, ఇదంతా చెక్ చేసుకున్న తర్వాత లోపల ఆర్నమెంట్స్ అనేవి మీరు వెరిఫై చేసుకుని ఓకే ఈ డిజైన్స్ అనేవి నాకు బాగానే నచ్చాయి, I can proceed అనుకున్నప్పుడు మీరు ఆ గోల్డ్ జ్యువెలరీ షాప్లో మీ 2 lakhsని ఇన్వెస్ట్ చేయండి. నేను కొన్ని ఎగ్జాంపుల్ చెప్తాను. సో హైదరాబాద్లో తీసుకుంటే CMR, Mukunda and Swarna Kanchi and Chandana Brothers, ఇలాగ జాయ్ ఆలుక్కాస్, మలబార్, ఇలాగ చాలా చాలా వాటిల్లో మనకి gold diposit స్కీమ్ అనేది ఉంది.
కాకపోతే ఒక్కొక్క గోల్డ్ జ్యువెలరీ బ్రాండ్కి ఒక్కొక్క టైం అనేది ఉందన్నమాట. ఫర్ ఎగ్జాంపుల్ సిఎంఆర్లో gold diposit చేయాలంటే మనం 11 మంత్స్ కంప్లీట్గా వెయిట్ చేసిన తర్వాత వేస్టేజ్ కానీ మేకింగ్ ఛార్జెస్ కానీ ఏమీ లేకుండా గోల్డ్ జ్యువెలరీ అనేది తీసుకోవచ్చు. ఓకే. ఇంకొకటి స్వర్ణ కంచి అండ్ ముకుంద, ఈ రెండు కంపెనీస్లో, గోల్డ్ కంపెనీస్లో ఏమిటంటే వాళ్ళ టెన్యూర్ వచ్చేసి 6 మంత్స్ అనమాట. సో మాకు 6 మంత్స్లోనే నేను గోల్డ్ ఆర్నమెంట్ తీసుకోవాలి, నాకు అవసరం ఉంది, ఒక ఫంక్షన్ వస్తుంది, పెళ్ళి వస్తుంది అనుకుంటే మీరు ఆ 2 lakhs తీసుకెళ్ళి స్వర్ణ కంచిలో కానీ ముకుందాలో కానీ ఇన్వెస్ట్ చేస్తే 6 మంత్స్ తర్వాత ఎలాంటి వేస్టేజ్, మేకింగ్ ఛార్జెస్ లేకుండా మీరు ఆర్నమెంట్ చేసుకోవచ్చు. ఫర్ సపోజ్ మీరు డైరెక్ట్గా వాకిన్ అయిపోయి నేను ఈ రోజుకి ఈ రోజు నేను ఆర్నమెంట్ తీసుకోవాలి అనుకుంటే ఆ 2 lakhs మీద మీరు పే చేయాల్సింది 23%. అర్థమవుతుందా? ఇప్పుడున్న మోడల్స్ని బట్టి మీరు లేటెస్ట్ మోడల్స్కే వెళ్తారు. 18% వచ్చేసి వేస్టేజ్, పర్సెంట్ వచ్చేసి మనకి జిఎస్టీ, మొత్తం కలిపితే ఎంత 21%. ఇంకొక 2% కానీ 3% కానీ స్టోన్ కాస్ట్ ఉండనే ఉంటుంది. మొత్తం కలిపి మీరు 23, 24, 25% అంటే 1 lakhకి 25,000 రూపీస్ మీరు వేస్టేజ్ రూపాన కట్టాల్సి ఉంటుంది. 2 lakhs అంటే 50,000 రూపీస్ మీరు వేస్టేజ్ రూపంలో కట్టాల్సి ఉంటుంది. సో అర్థం చేసుకోండి, ఆ 50,000 రూపీస్కి మనకి ఇంకా కొన్ని గ్రామ్స్ బంగారం వస్తుంది కాబట్టి gold deposit is the best way to invest in gold. Ornament వస్తుంది, మీకు ఎలాంటి వేస్టేజ్ లేకుండా ఆర్నమెంట్ మీ చేతికి వచ్చేస్తుంది. కాబట్టి థింక్ అబౌట్ it. అసలు గోల్డ్ పైనే ఎందుకు ఇన్వెస్ట్ చేయాలి? ఇదొక పెద్ద ప్రశ్న. నేను దీనికి నా రియల్ లైఫ్ ఎగ్జాంపుల్ ఒకటి ఇస్తాను, మిస్ అవ్వకుండా వినండి. నాకు 2016లో మ్యారేజ్ అయింది. సో మ్యారేజ్ అయిన దగ్గర నుంచి నేను కొద్ది కొద్దిగా అమౌంట్, నా శాలరీ అమౌంట్ నేను ఎప్పుడు పర్సనల్ యూజ్కి అని చెప్పేసి, నాకే అని చెప్పేసి నేను ఎప్పుడు వాడను. కాబట్టి ఎవరన్నా అమ్మా నాన్నలు కానీ రిలేటివ్స్ కానీ గిఫ్ట్ చేసిన ఏదైతే అమౌంట్ ఉంటుందో ఆ అమౌంట్ని నేను సేవ్ చేసుకున్నాను అనమాట. సేవ్ చేసుకొని మా అమ్మకి కానీ, పిన్నికి కానీ, చిన్నమ్మకి కానీ, బాబాయికి కానీ, నాన్నకి కానీ ఇలాగా ఈ లాస్ట్ 8 ఇయర్స్లో అది అందరి చేతులు మారిందనమాట. ఎప్పుడైనా రౌండ్ ఫిగర్ చేయాల్సి వస్తే నేను ఒక 10,000 20,000 యాడ్ చేసేదాన్ని అనమాట, 1 lakhకి 2 lakhsకి అలా రౌండ్ ఫిగర్ చేయాలనిపిస్తే. ఓకే, అలాగా చిన్న అమౌంట్ ఒక 30,000 రూపీస్ అమౌంట్ ఇలా తిరిగి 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 నా చేతికి వచ్చేసరికి 5 lakhs అయిందండి. ఓకే, 5 lakhs అయింది. దాన్ని అలాగా గోల్డ్ కొందామని చెప్పేసి అట్టి పెట్టేశాను. ఈ లోపల ఏంటంటే నేను ఒక ఆఫీస్ మారాను నేను ఒక న్యూ జాబ్ చూసుకొని ఆఫీస్ మారాను. ఈ లోపల నాకేమనిపించింది, లాస్ట్ 8 ఇయర్స్‌గా నేను వర్క్ చేస్తున్నాను. నాకంటూ నేనేమీ తీసుకోలేదు. నాకంటూ నాకు ఒక ప్రాపర్టీ నేను కొనుక్కోలేదు. నేను ఇన్ని ఇయర్స్ వేస్ట్ చేసిందంట నాకేం కనిపించట్లేదు కళ్ళ ముందు. ఆ అమౌంట్ అంతా ఎటుపోయింది, కళ్ళ ముందు ఏం కనిపించట్లేదు అన్న ఒకే ఒక రీజన్స్ తోటి ఒక ప్రాపర్టీ కొందామని మా హస్బెండ్‌ని ఒప్పించాను. ఆ ప్రాపర్టీ ఏంటంటే బెంగుళూరులో డెవలప్డ్ ఏరియాలోని ఒక గేటెడ్ కమ్యూనిటీ రాబోతుంది అపార్ట్మెంట్స్. సో, నా కన్ను వచ్చేసి దాని మీద పడిందనమాట. ఎలాగో అక్కడ ఉండాలి కదా! ఒక ఇల్లుంటే బాగుంటుంది. మనం వెళ్ళే లోపలే ఎలాగో వర్క్ ఫ్రమ్ హోమ్ చేస్తున్నాము. అందుకని చెప్పేసి అక్కడికి వెళ్ళేలోపు మనకి ఇల్లుంటే బాగుంటుంది అని చెప్పేసి మా హస్బెండ్‌ని ఒప్పించి ఆ గేటెడ్ కమ్యూనిటీలో ప్రీ లాంచ్ జరుగుతది కదా! ఆ ప్రీ లాంచ్ జరిగేటప్పుడు ఒక అపార్ట్మెంట్ 2 BHK apartment అనేది తీసుకున్నామనమాట. ఒక ఫ్లాట్. సో, ఆ ఫ్లాట్‌కి మేము సింగిల్ పేమెంట్ చేయాలి. ఆ సింగిల్ పేమెంట్ ఏంటంటే 55 lakhs. 55 lakhs single payment చేయాలి. అండ్ మా దగ్గర కొన్ని డబ్బులున్నాయి. ఆ డబ్బులేంటంటే మన దగ్గరే ఉండవు కదా! అలాగ అలాగా రొటేట్ అవుతూ ఉంటాయి ఒక్కొక్కసారి. మనకి తెలిసిన వాళ్ళ దగ్గర, అవసరం ఉన్న వాళ్ళ దగ్గర అలాగా రొటేట్ అవుతూ ఉంటాయి. దాని మీద ఇంట్రెస్ట్ కొంచెం జనరేట్ అవుతూ ఉంటుందన్న ఉద్దేశంతోటి అలా రొటేట్ చేస్తూ ఉంటాం ఎవరమైనా. సో, ఈ సిట్యుయేషన్‌లో ఏం జరిగింది అంటే that is a best deal అనమాట. 55 lakhs అది కూడా ఆ గేటెడ్ కమ్యూనిటీలో అన్ని ఎమ్యూనిటీస్ వస్తాయి. అండ్ ఇంకోటేంటంటే డెవలప్డ్ ఏరియా. సో, ఆ డెవలప్డ్ ఏరియాలో అంత కాస్ట్‌కి అపార్ట్మెంట్ రావడం అనేది చాలా పెద్ద విషయం. సో, దాన్ని మేము మిస్ చేసుకోదలుచుకోలేదు. సో, ఈ లోపల ఏం జరిగింది అంటే నేను ఆఫీస్ మారాను కదా! ఆఫీస్ మారినప్పుడు నేను సేమ్ అకౌంట్ అంతకుముందు ఆ జాబ్‌లో నేను ఏదైతే సాలరీ అకౌంట్ మెయింటైన్ చేశానో, అదే అకౌంట్ ఇక్కడ కూడా మెయింటైన్ చేసి ఉంటే నాకేంటంటే మనకి ఇన్‌స్టాంట్ లోన్ అనేది ఒకటుంటుంది కదా! బ్యాంక్ వాళ్ళు ఆఫర్ చేస్తారు. మన స్కోర్‌ని బట్టి, మనం మన అకౌంట్‌లో మెయింటైన్ చేస్తున్న మనీని బట్టి అట్లాగా ఇన్‌స్టాంట్ లోన్ అనేది ఆఫర్ చేస్తారు. అలాగా నా ప్రీవియస్ ఆఫీస్‌లో ఉన్నప్పుడు 25 to 30 lakhs ఉందన్నమాట. సో, నేను ఇప్పటికిప్పుడు క్లిక్ చేస్తే వన్ క్లిక్‌లో నాకు 25 lakhs వస్తాయి. పర్సనల్ లోన్, ఇన్‌స్టాంట్ లోన్ అంటారు దాన్ని. 25 to 30 lakhs మనం రిక్వెస్ట్ చేస్తే 30 lakhs కూడా వస్తాయి. అంత స్కోర్ ఉందన్నమాట. సో, ఈ లోపల ఏం జరిగింది, నేను ఆఫీస్ మారాను. ఆఫీస్ మారిన తర్వాత అన్‌ఫార్చునేట్‌లీ ఇక్కడ ఆఫీస్ వాళ్ళు ఆ అకౌంట్ అనేది ఆ బ్యాంక్‌ని అయితే ప్రిఫర్ చేయట్లేదు. నేను వేరొక బ్యాంక్ అకౌంట్‌కి మారాల్సొచ్చింది. సో, ఆ బ్యాంక్‌కి నేను ఫ్రెష్ క్యాండిడేట్ కదా! నాది ఫ్రెష్ అకౌంట్ కదా! సాలరీడ్ అకౌంట్ అయినా ఫ్రెష్ అకౌంట్. నేను ఫ్రెష్ క్యాండిడేట్‌ని. నాకు వాళ్ళ బ్యాంక్‌లో ఎలాంటి హిస్టరీ లేదు. సో, నేనిప్పుడేంటి అక్కడి నుంచి మారిపోయాను.
అండ్ ఇంకొకటి ఓల్డ్ దాంట్లోకి నేను ఓల్డ్ అకౌంట్‌లో నుంచి ఇప్పుడు నేను అప్లై చేయలేను. ఎందుకంటే అందులోకి ఇప్పుడు సాలరీ క్రెడిట్ అవ్వక 3 మంత్స్ అయ్యింది. So, they have a doubt అనమాట. కాబట్టి నేను ఉన్న ఈ కరెంట్ అకౌంట్‌తోనే నేను ప్రొసీడ్ అవ్వాలి. సో, మేము ఒక 30 లాక్స్‌కి పర్సనల్ లోన్ అనేది అప్లై చేశాము. ఇల్లు కొనుక్కోవచ్చు. మిగతా అమౌంట్ ఒక 25 మనం అడ్జస్ట్ చేసుకోవచ్చు అన్నట్లు 30 లాక్స్‌కి పర్సనల్ లోన్ అనేది అప్లై చేశాము. బట్ అన్‌ఫార్చునేట్‌లీ ఏమైంది అంటే, వాళ్ళకి మనం ఎన్ని ప్రూఫ్స్ చూపించినా సరే, మనము పర్ మంత్ ఇన్ని లాక్స్ డ్రా చేస్తున్నాము అని వాళ్ళకి తెలిసినా సరే, సాలరీ లాగా they are not able to provide. They are not able to cross their boundaries అనమాట. వాళ్ళ పర్సనల్ లోన్స్ ఇవ్వడానికి. సో, నాకు 15 లాక్స్ మాత్రమే అప్రూవ్ అయింది. 15 లాక్స్ మాత్రమే అప్రూవ్ అయింది. అండ్ రిమైనింగ్ 15 లాక్స్ కోసం 25 లాక్స్ మేము బయట ఎలాగో అరేంజ్ చేసుకున్నాము. ఓకే. మనకి ప్రీవియస్ సేవింగ్స్ అవన్నీ ఉంటాయి కదా! అవన్నీ తీసేసుకొని అరేంజ్ చేసుకున్నాము. మిగతా 15 లాక్స్‌కి వచ్చేసరికి చాలా సఫర్ అయ్యాం. నేను దాచుకున్న 5 లాక్స్ ఇవ్వాల్సొచ్చింది. గోల్డ్ కోసం నేను ఏదైతే దాచుకున్నానో ఆ 5 లాక్స్ ఇవ్వాల్సొచ్చింది. అండ్ ఇంకొక 10 లాక్స్ కోసం చాలా సఫర్ అయ్యాం. ఎవరి దగ్గర అడిగినా సరే, నో, అంత అమౌంట్ మా దగ్గర లేదు. ఎలా, ఎలా, ఎలా అనుకుంటున్న టైంలో ఒక ఐడియా వచ్చింది. That is gold. ఇప్పటి వరకు గోల్డ్ ఆర్నమెంట్ ఇంట్లో ఉండడమే గానీ, ఎవ్రీ ఫంక్షన్‌కి ట్రెండ్‌కి తగ్గట్టు ఇలాంటి ఆర్టిఫిషియల్ జ్యువెలరీ వేసుకున్నాం గానీ, గోల్డ్‌ని ఎప్పుడూ ఒక ప్రెస్టేజ్ లాగా తీసుకొని ఎప్పుడు గోల్డే వేసుకోవాలి అని చెప్పేసి వేసుకోలేదు. సో, ఇవి ఇంట్లో ఊరికనే ఉంటున్నాయి కదా! అని చెప్పేసి ఆ గోల్డ్ అంతా తీసుకొని బ్యాంక్‌కెళ్తే on the spot 10 lakhs వచ్చాయి. అది కూడా మేము డైలీ రెగ్యులర్‌గా వేసుకునే గోల్డ్ అట్టి పెట్టుకొని, ఇంట్లో ఉన్న గోల్డ్ మాత్రమే తీసుకెళ్ళి ఇస్తే ఆన్ the spot మాకు కావాల్సిన 10 లాక్స్ వచ్చాయి. ఎవరిస్తారు? ఈ కాలంలో ఎవరిస్తారు అంత మనీ? సో, గోల్డ్ మీద ఇన్వెస్ట్ చేయటం ఎప్పుడూ తప్పు కాదు. మీరేమన్నా ప్రాపర్టీ కొనుక్కోవాలి అనుకుంటే ఫస్ట్ మనకి ఆసరా వచ్చేది, ఫస్ట్ మనల్ని ఆదుకుంటాను అని చెప్పేది గోల్డ్ మాత్రమే. సో, గోల్డ్ కొనడంలో ఎప్పుడు ఎవరు వెనకడుగు వేయొద్దండి. డబ్బులున్నాయా? వెళ్ళి ఇమ్మీడియేట్‌గా గోల్డే కొనేయండి. బట్టలు కొనుక్కుందాము, బట్టల మీద పెట్టినయి రావండి వెనక్కి. బట్టల మీద పెట్టినయి, మనం ఆర్టిఫిషియల్ థింగ్స్ మీద పెట్టినయి, వస్తువుల మీద పెట్టినయి ఎప్పుడు వెనక్కి రావు. కాబట్టి మీరు గోల్డ్ మీద ఇన్వెస్ట్ చేయడం అనేది మంచి పద్ధతి. ఈ వీడియో గనుక మీకు నచ్చినట్లయితే, తప్పకుండా నచ్చుతుందనే అనుకుంటున్నాను. నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కింద ఉన్న సబ్స్క్రిప్షన్ బటన్ని నొక్కండి అండ్ మీకు నచ్చితే కామెంట్ పెట్టండి. Thank you so much for watching. Bye.